వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్. నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. 2025 సంవత్సరంలో మహిళలకి, వివిధ రాశుల్లో జన్మించిన మహిళలకి ఎలా ఉండబోతోంది, ఎంత మంచి జరగబోతోంది, ఎంత చెడు జరగబోతోంది, దానికి ఏం పరిహారాలు చేసుకుంటే వచ్చే సంవత్సరం అంతా మనం హాయిగా గడపచ్చు, ఇలాంటి విషయాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ Nandibhatla శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, కర్కాటక రాశిలో జన్మించిన మహిళలకి 2025 సంవత్సరం ఎలా ఉండబోతోంది, దయచేసి తెలియజేయగలరు.
2025వ సంవత్సరంలో కర్కాటక రాశిలో జన్మించినటువంటి మహిళలకి, స్త్రీలకి, యువతులకి, విద్యార్థినులకి, పిల్లలకి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కర్కాటక రాశిలో పునర్వసు 4వ పాదం, పుష్యమి నక్షత్రంలో 4 పాదాల్లో జన్మించిన వాళ్ళు, ఆశ్లేష నక్షత్రంలో 4 పాదాల్లో జన్మించినటువంటి వాళ్ళు కర్కాటక రాశికి చెందిన వారిగా చెబుతారు. ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా మే 9వ తారీఖు వరకు గురువు వృషభంలో, మే 9 నుంచి సెప్టెంబర్ 28 వరకు 12 ఇంట గురువు, సెప్టెంబర్ 28 నుంచి నవంబర్ 11వ తారీఖు వరకు రాశిలో, జన్మరాశిలో గురు సంచారము, అలాగే నవంబర్ 12 నుంచి డిసెంబర్ 28 వరకు ఈ యొక్క రాశిలోనే వక్రీకరించి స్థితి పొంది ఉండడం. ఇక చూసుకున్నట్లయితే 15వ తారీఖు మే వరకు కేతువు కన్యారాశిలో, మరియు నవమ స్థానంలో 15వ తారీఖు మే వరకు రాహువు, 16 మే నుంచి రాహువు సప్తమ స్థానం అష్టమ స్థానంలో, అలాగే కేతువు ద్వితీయ స్థానంలో సంచార ప్రభావం. వెరసి చూసుకున్నట్లయితే ఇంకా శని భగవానుడు 16 ఏప్రిల్ వరకు కర్కాటకంలో, 16 ఏప్రిల్ నుంచి 16 మే వరకు కుంభరాశిలో, 16 ఏప్రిల్ తర్వాత నుంచి మీనరాశిలోకి సంచారం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇక చూసుకున్నట్లయితే ఏతావాత ఏ విధంగా ఉండబోతుంది, శని ప్రభావం నుంచి ముందుగా బయటపడతారు చెప్పాలంటే. అంటే ఏప్రిల్ 16వ తారీఖు వరకు అష్టమ శనితో బాధపడుతున్నటువంటి ఈ యొక్క కర్కాటక రాశి వారు అష్టమ శని దోష ప్రభావం తొలగిపోతుంది. ఇక తరువాత ఏప్రిల్ 16 నుంచి అక్టోబర్ 9వ తారీఖు వరకు మీనరాశిలోకి సంచారం జరుగుతుంటుంది. ఇక అంతటితో ఆగిపోయింది అనుకుంటే మళ్ళీ కొత్త కష్టాలు మొదలవుతుంటాయి. ఏమని? జూలై 8వ తారీఖు రోజున మీనరాశిలోనే శని ప్రభావం సంచారం చేస్తూ వక్రీకరించినటువంటి స్థితి ప్రభావం చేత మళ్ళీ అష్టమ శని దోష ప్రభావం జూలై 8వ తారీఖు నుంచి అక్టోబర్ వరకు ఉంటుంది. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క అక్టోబర్ 10వ తారీఖు రోజున కుంభంలోకి వచ్చి వక్రీకరించి స్థితి పొంది ఉండడం, కుంభంలోనే ఉండి. కాబట్టి జూలై 8 నుంచి అక్టోబర్ 10వ తారీఖు వరకు ఈ సంబంధించినటువంటి అష్టమ శని దోష ప్రభావాన్ని పొందుతారు. ఇక ఈ రాహుకేతుల యొక్క ప్రభావం చూసినట్లయితే 15 మే వరకు కూడా అద్భుతం కేతుగ్రహ ప్రభావం. ఈ సంబంధించినటువంటి రాహుగ్రహ ప్రభావం చేత కొన్ని పనులలో ఆటంకాలు, ప్రధానంగా తలపెట్టినటువంటి కార్యక్రమంలో చికాకులు 15 మే వరకు రాహు ప్రభావం వల్ల కలుగుతాయి. కాబట్టి ఈ రాహు యొక్క దోషం తొలగిపోవాలి అని అనుకున్నప్పుడు ధైర్యంతో ముందడుగు వేసి వెళ్ళడమే. కాబట్టి ఆ రాహు తగ్గుముఖం పడుతుంది. ధైర్యాన్ని, సాహసాన్ని ప్రదర్శిస్తే ఈ యొక్క రాహు ప్రభావం యొక్క దుష్ఫలితం తగ్గుతుంది. కాబట్టి మీరు ఏదనుకుంటారో, మీరు నిజము న్యాయం అనుకున్నటువంటి దాంట్లో ముందడుగు వేసే ప్రయత్నం చేయండి. ఆటంకాలు ఎదురైనా ముందడుగు వేసే ప్రయత్నం చేయండి మహిళలు, తప్పకుండా మీకు మంచి జరుగుతుందని చెప్పవచ్చు. ఇక ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే, ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి మహిళలకి మీ కుటుంబంలో మీ మాట విలువ పెంచుకునే విధంగా మీ ప్రయత్నాలను రూపొందించుకోండి. అంటే నిదానమే ప్రధానము అనే మాటని నిజం చేస్తూ ఓర్పుతో వ్యవహరించుకోండి. కొంతకాలానికి కుటుంబ సభ్యులందరూ అర్థం చేసుకుంటారు, మీకు విలువ ఇవ్వడం ప్రారంభం చేస్తారు. స్థిర చరాస్తులు కొనుగోలు చేసే అవకాశం కర్కాటక రాశిలో జన్మించినటువంటి మహిళలకి ఉండబోతుంది. ఆనందదాయకమైనటువంటి విషయం. నూతన వాహన కొనుగోలు కూడా జరుగుతాయి. భూమి కొనుగోలు, గృహ కొనుగోలుకు సంబంధించినటువంటి చర్యలు చేపట్టుతారు. ఈ 2025 సంవత్సరంలో నాంది పలుకుతుంది. ఇక గమనించుకున్నట్లయితే ఈ ఫుడ్కి సంబంధించినటువంటి బిజినెస్లో ఉన్నటువంటి వాళ్ళు, restaurants, hotels, general stores, FMCG, super markets నిర్వహించే మహిళలు, అలాగే ఎడ్యుకేషనల్ బిజినెస్ చేపట్టేటువంటి వాళ్ళు, జ్యువెలరీ బిజినెస్లు చేపట్టేటువంటి వాళ్ళు, పూజా ద్రవ్యాలు అమ్మేటువంటి స్టోర్స్లో ఉన్నటువంటి మహిళలు, తీర్థయాత్రలు ఏర్పాటు చేసేటువంటి మహిళలు, వీళ్ళందరికీ కూడాను అద్భుతమైనటువంటి యోగ కాలము మే 9వ తారీఖు వరకు అని చెప్పవచ్చు. మే 9వ తారీఖు తర్వాత గురుడు మిథున రాశిలో సంచారం చేస్తూ మే 9 నుంచి సెప్టెంబర్ 28 వరకు ఉంటాడు. కాబట్టి ఈ కాలములో మీరు పుణ్యక్షేత్ర సందర్శనము, మీ యొక్క ఖర్చులు కూడా దేవతా ఆరాధనకి సంబంధించి కానీ సమాజంలో ఒక మంచి ఉపయోగపడేటువంటి విధంగా ఉండేటువంటి ఖర్చులు ఉంటాయి, అనవసరమైన ఖర్చులు ఉండవు. అయితే ఈ కర్కాటక రాశి వారికి సెప్టెంబర్ 28 నుంచి నవంబర్ మధ్యకాలంలో గురుడు జన్మరాశిలో సంచారం చేస్తుంటాడు. కాబట్టి ఈ 45 రోజుల పాటు ఎటువంటి నిర్ణయాలు తీసుకోకపోవడమే చాలా మంచిది. గుర్తుపెట్టుకోండి, గురు ప్రభావం సెప్టెంబర్ 28 నుంచి నవంబర్ 11 45 రోజుల వరకు ఉంటుంది. ఇక చూసుకున్నట్లయితే ఈ సంబంధించినటువంటి నవంబర్ 12 నుంచి డిసెంబర్ 28 వరకు కూడా గురువు కర్కాటకంలోనే ఉండి వక్రీకరించి ఉండడం. చూడండి, అసలు ఉండాల్సినటువంటి ఇల్లేమో మిథునంలో ఉండాలి సంవత్సరం మొత్తం. కానీ ఈ గురుగ్రహం గురువు గారు ఏం చేస్తున్నారు? వక్రీకరించి సెప్టెంబర్ 28 నుంచి నవంబర్ వరకు కర్కాటకంలో అతిచారము, నవంబర్ 12 నుంచి డిసెంబర్ 28న వక్రీకరించి ఉండడం. ఈ కారణం చేత ఏమవుతుంది? మళ్ళీ ద్వాదశ ఫలితాలు అనేటువంటివి గురువు ఇవ్వబోతున్నాడు. మళ్ళీ ఏమవుతుంది? మళ్ళీ ఖర్చులు ఉంటాయి, అవి కూడా సద్వ్యయం అవుతుంది. ఈ యొక్క కర్కాటక రాశి వారికి సంబంధించి విద్యార్థినులు ఏవైతే ఉన్నారో చదువు పట్ల ఆసక్తి ఈ సెప్టెంబర్ 28 నుంచి నవంబర్ 11 మధ్య కాలంలో తగ్గుతుంది. జ్ఞాపక శక్తి తక్కువగా ఉంటుంది. ఈ సెప్టెంబర్ 28 నుంచి నవంబర్ 11 మధ్య కాలంలో ఉన్నటువంటి సమయం ఏదైతే ఉంటుందో ఆ సమయంలో విదేశీ యానము, విదేశీ విద్యకి అనుకూలంగా ఉండదు. ఇక మే 9 నుంచి సెప్టెంబర్ 28 వరకు ఉన్నటువంటి సమయంలో జ్ఞాపక శక్తి తక్కువగా ఉండేటువంటి ప్రభావం చేత పోటీ పరీక్షల్లో ఎక్కువగా కష్టపడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మే 9 లోపల జరిగేటువంటి పోటీ పరీక్షల్లో అందరూ కూడా చక్కగా అధిక శాతంతో ఉత్తీర్ణత సాధిస్తారు, పోటీ పరీక్షల్లో విజయాన్ని పొందుతారు. ఇక ఉద్యోగం కోసం ఎదురు చూసేటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ కర్కాటక రాశిలో వాళ్ళకి తప్పకుండా ఉద్యోగం లభించి తీరుతుంది. అంటే ఎటువంటి విధంగా లభించి తీరుతుంది, ఎటువంటి సమయంలో అనుకున్నప్పుడు చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క ఏప్రిల్ 12 నుంచి జూన్ 13వ తారీఖు మధ్య కాలము అద్భుతమైన కాలం. ఏప్రిల్ 12 నుంచి జూన్ 13వ తారీఖు ఉన్నటువంటి మధ్య కాలంలో కోరుకున్న చోటకి బదిలీలు జరుగుతాయి. ప్రమోషన్స్తో కూడుకున్న బదిలీలు లేదా సాధారణంగా బదిలీలు కావాలంటే ఆ సమయంలో మీరు ఏర్పాటు చేసుకోవచ్చు, అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగంలో ఉండేటువంటి మహిళలకి ప్రమోషన్స్ అనేటువంటివి ఆ సమయంలో ఏర్పాటు అవుతాయి. నిరుద్యోగస్తులకి ఆ సమయంలో ఉద్యోగం లభించి తీరుతుంది. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక సెప్టెంబర్ 16 నుంచి అక్టోబర్ 15వ తారీఖు వరకు ఉన్నటువంటి సమయం కూడా ప్రమోషన్స్ పొందడానికి, ఉద్యోగ మార్పులకి అనుకూలమైన సమయం. ఉద్యోగ మార్పులకి ఈ సంబంధించినటువంటి ఏప్రిల్ 13 నుంచి జూన్ 13 మధ్యకాలము, అలాగే సెప్టెంబర్ 16వ తారీఖు నుంచి అక్టోబర్ 16వ తారీఖు వరకు ఉన్నటువంటి మధ్యకాలము నూతన ఉద్యోగంలో చేరడానికి కానీ, లేదా కొత్త ఉద్యోగంలో రావడం, లేదా వేరే సంబంధించినటువంటి కంపెనీలో మారడం కానీ ఇవన్నీ చేసుకోవచ్చు. అది అనుకూలమైనటువంటి కాలం. ఉద్యోగ భద్రత అనేటువంటిది ఉంటుంది. అన్నిటికంటే మించి సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి మహిళలకి బాధ్యతతో కూడుకున్నటువంటి పదవి అనేటువంటిది ఎప్పుడు లభించబోతుంది అని అంటే సెప్టెంబర్ 28 నుంచి నవంబర్ 11 మధ్యకాలంలో బాధ్యతతో కూడుకున్నటువంటి పదవిలో ఉంటారు. సాధారణంగా ప్రమోషన్స్ వచ్చినా బాధ్యతలు మాత్రం సెప్టెంబర్ 28 నుంచి నవంబర్ 11 మధ్యకాలంలో బాధ్యతలు పెరుగుతాయి. తదనుగుణంగా భవిష్యత్తులో మీకు ఆనందదాయకమైనటువంటి స్థితిలో 2025 సంవత్సరంలో ఉంటారని చెప్పవచ్చు. ఇక సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే ముఖ్యంగా కోర్టు, న్యాయవాద సంబంధమైనటువంటి విషయాలు, సివిల్ సంబంధించినటువంటి న్యాయ సమస్యలు, ఆస్తి తగాదాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ కూడాను జూలై 27వ తారీఖు నుంచి సెప్టెంబర్ 11వ తారీఖు మధ్య ఉన్నటువంటి కాలంలో పరిష్కారం అవుతాయి, విజయాన్ని పొందుతారు, సమస్యలని పరిష్కరించుకుంటారు. కాబట్టి ఆగస్టు అనగా 30, 40 ఈ 45 రోజుల మధ్యకాలంలో జూలై 27 నుంచి సెప్టెంబర్ మధ్యకాలంలో ఉన్నటువంటి సమయంలో తప్పకుండా లాయర్ సంబంధించినటువంటి సమస్యలు తొలగిపోతాయి, అనగా కోర్టు సంబంధమైనటువంటి సమస్యలు. ఇక ముఖ్యంగా ఎలక్ట్రానిక్స్ అండ్ ఎలక్ట్రికల్ వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళు మీకు నూతన వ్యాపారాలు ప్రారంభించే అవకాశాలు గోచరమవుతున్నాయి. ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో 15 మే తర్వాత మీకు రాజకీయ రంగంలో పలుకుబడి కలిగినటువంటి పదవి లభిస్తుంది, ప్రజాదరణ పొందుతారు, తద్వారా మంచి ఒక నిర్ణయాత్మకమైనటువంటి స్థానంలో ఉంటారని చెప్పవచ్చు. ఇక కళారంగంలో, సినిమా రంగంలో, నటన, నాట్యము, అలాగే సంగీతము ఇలాంటి ఫైన్ ఆర్ట్స్లో ఉన్నటువంటి వాళ్ళు, నటనా రంగంలో ఉన్నటువంటి, సినీ రంగంలో, టీవీ రంగంలో, అలాగే paper, media, social media, electronic and printing సంబంధించినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క మే 9 వరకు అద్భుతమైనటువంటి కాలముగా చెప్పబడి ఉంది. మే 9 తరువాత ఎక్కువగా ట్రావెల్ చేయాల్సినటువంటి పరిస్థితులు ఎక్కువగా వస్తాయి. మే 9 నుంచి సెప్టెంబర్ 28 వరకు, సెప్టెంబర్ 28 నుంచి నవంబర్ 11 వరకు ఆ మధ్యకాలంలో కొత్త ప్రాజెక్టులు సైన్ చేయకండి, ఎందుకంటే అవి మీకు ఇబ్బంది కలిగించేటువంటి విధంగా మారబోతున్నాయి. నవంబర్ 12 నుంచి డిసెంబర్ 28 వరకు కూడా అనుకూలంగా ఉండేటువంటి సమయం. ఇక చూసుకున్నట్లయితే ఈ మధ్యకాలంలో సెప్టెంబర్ 28 నుంచి నవంబర్ 11 మధ్యకాలంలో ఏ విధంగా ఉండబోతుంది, హెరిడిటీగా వచ్చేటువంటి ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉంటాయో అవి మీకు అటాక్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. షుగర్, క్యాన్సర్, బీపీ ఇట్లాంటివి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక ముఖ్యంగా ఈ సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే ఈ రాహుకేతుల యొక్క ప్రభావము, ఈ అష్టమ రాహువు 16 మే నుంచి, అలాగే ఈ ద్వితీయ కేతువు, ఇవి ప్రభావం ఉండడం వల్ల ఏమవుతుంది, మీ యొక్క మాటకి విలువ తగ్గడం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించి మౌనాన్ని ఆశ్రయిస్తూ లౌక్యంతో వ్యవహరించినట్లయితే అన్ని రకాలుగా బాగుంటుందని చెప్పవచ్చు. ఇక 15వ తారీఖు మే వరకు ఏదైతే ఉంటుందో ఆ కాలము తండ్రి గారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. విదేశీ యానం, విదేశీ విద్యకు సంబంధించిన చేయు ప్రయత్నాలు కూడా కొలిక్కి వస్తాయి. కాబట్టి ఏతావాత ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి మహిళా రైతులు, కౌలు పని చేసుకునేటువంటి వాళ్ళు, కూలీలు, వీళ్ళకందరికీ కూడా జూలై 27 నుంచి సెప్టెంబర్ 11 మధ్య కాలంలో అధిక దిగుబడి కలిగినటువంటి పంటలు చేతికి అందుతాయి. తద్వారా లేదా మార్కెట్ రేట్ కన్నా ఆ సమయానికి మార్కెట్ రేట్ కన్నా ఎక్కువగా మీకు దిగుబడి అనేటువంటిది వస్తుందని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క సంబంధించినటువంటి ఏతావాత ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి మహిళలకి వివాహము జరిగి తీరుతుంది. నిర్ణయాత్మకంగా చెప్తున్నాను, మే 9వ తారీఖు లోపల వివాహం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గురు ప్రభావము, శని ప్రభావం చేత తప్పకుండా ఒక ఇంటి వారు అవుతారు. అయితే సంతానం కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు, సంతానాన్ని పొందాలనుకునేటువంటి వాళ్ళు ఏప్రిల్ 16వ తారీఖు తర్వాత మీరు ప్రయత్నం చేసినట్లయితే తప్పకుండా మీరు సంతానవంతులు అవుతారని చెప్పవచ్చు. ఇక ఏది ఏమైనప్పటికీ కూడాను సెప్టెంబర్ 28 నుంచి నవంబర్ 11 మధ్యకాలంలో దైవ బలం ఉంటుంది. కష్టములు ఉంటాయి కానీ దైవ బలం ఉంటుంది. తద్వారా ఏమవుతుంది, ఓర్పుతో కష్టంతో చేసుకునేటువంటి పనుల వల్ల మీకు జీవితం సాఫీగా సాగుతుంది. భవిష్యత్తు ఆందోళనకరంగా ఉండకుండా చక్కగా ప్రశాంతమైన జీవితాన్ని పొందుతారు. కాబట్టి మొక్కవని ధైర్యంతో దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి. మీ యొక్క సంబంధించినటువంటి ఈ యొక్క రాశులలో జన్మించినటువంటి బ్యూటీ పార్లర్ రంగంలో పనిచేసేటువంటి వాళ్ళు, లేడీస్ ఎంపోరియంలో నడిపేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మే 9 నుంచి సెప్టెంబర్ 28వ తారీఖు మధ్యకాలము చక్కగా అద్భుతంగా రాణింపు అనేటువంటిది ఉంటుంది. ఈ సమయంలో మీరు చేపట్టే ఏ పనైనా కానీ మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే, ఏతావాత గమనించుకున్నట్లయితే మీ యొక్క ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి మహిళలు వివాహం కాకపోతే తల్లిదండ్రులు తోడబుట్టిన వాళ్ళ యొక్క జాతక ప్రభావం కూడా మీ మీద ఉంటుంది. పెళ్ళైతే భర్త, మీకు సంతానము ప్రభావం కూడా మీ జాతకం మీద ఉంటుంది. కాబట్టి ఎల్లప్పుడూ ఒకే రకంగా అందరికీ అన్ని రాశుల వారికి ఉండదు, గొప్పగా ఉండదు, కష్టముగా ఉండదు. కాబట్టి గొప్పగా ఉన్న కష్టాలు పడుతున్నారంటే మీ కుటుంబ సభ్యుల యొక్క ఇంతకుముందు చెప్పినటువంటి వాళ్ళ ప్రభావం కూడా మీ మీద ఉండడం. కాబట్టి ఈ 2025 సంవత్సరంలో అందరికీ కూడా ఆనందదాయకంగా ఉండాలి, సమస్యలు తీరాలి, ముఖ్యంగా ఆరోగ్యం బాగుండాలి, అనుకున్న పనులు పూర్తి అవ్వాలి అనుకునేటువంటి ఎవరైతే ఆలోచిస్తున్నారో వారి కోసమై ఈ 2025 సంవత్సరంలో ప్రతి నెల ఒక్కొక్క పుణ్యక్షేత్రంలో జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి మరియు ఈ ఏప్రిల్ 16 వరకు శని ఒక రాశిలో, ఏప్రిల్ 16 తర్వాత శని ఇంకొక రాశిలో మారుతుండడం వల్ల 12 రాశుల వారికి ఈ సంవత్సరం 2025 సంవత్సరంలో ఎఫెక్ట్గా ఉంటుంది. కావున ఈ 12 రాశుల వారికి శనిదోష పరిహారార్థమై శనిదోష నివారణ హోమాలు, వీటినే సర్వదోష నివారణ పూజల హోమాలుగా ప్రతి నెల ఒక్కొక్క పుణ్యక్షేత్రంలో చేయడం జరుగుతుంది. దీనికి నాంది శ్రీకాళహస్తి క్షేత్రంలో కానీ శ్రీశైలంలో కానీ జనవరి 13వ తారీఖు రోజున చేయడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు మీ గోత్రనామాలు, మీ కుటుంబ సభ్యుల గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు, రిజిస్టర్ చేసుకోవచ్చు. ఇక ప్రతి భర్త వైపు 6 తరాలు, భార్య వైపు 3 తరాలు, లేదా తండ్రి వైపు 6 తరాలు, తల్లి వైపు 3 తరాల్లో ఏమైనా దుర్మరణాలు కనుక ఉన్నట్లయితే, అలాగే లివర్ ప్రాబ్లం, కిడ్నీ ప్రాబ్లం, క్యాన్సర్తో చనిపోయినా, 60 సంవత్సరాల లోపల కుటుంబ సభ్యులు ఎలా చనిపోయినా వాటిని పితృదోషములు అంటారు. కాబట్టి ప్రతి నెల పితృదోష నివారణ కార్యక్రమాలు మన పీఠంలో ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. వాటి వివరాలు కూడా కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు.
చాలా సంతోషం గురుగారు, మిశ్రమ ఫలితాలు ఉంటాయనే చెప్తున్నారు. అయితే ఏమైనా పరిహారాలు కూడా సూచించగలరు?
కర్కాటక రాశి వారు ప్రతిరోజు సూర్యుడికి నమస్కారం చేయడం, సూర్యాష్టకం 6 సార్లు పారాయణం చేయడం, అలాగే అవకాశం కుదిరినప్పుడల్లా కూడా విష్ణు దేవాలయానికి సందర్శనం చేయడం, అర్చన జరిపించుకోవడం చేసుకున్నట్లయితే సాధారణంగా వచ్చే సమస్యలన్నీ కూడాను పరిష్కారం అవుతాయి. ఇప్పుడు ఈ పరిహారాలు పాటించినా దీనికి విభిన్నంగా ఇంకా మీ జాతకం ఉన్నట్లయితే, మీ యొక్క జీవితం ఉన్నట్లయితే, మీ జన్మ జాతకంలోనే నడిచేటువంటి గ్రహ దశాంతర దశల ప్రభావం కావున దగ్గరలోని మంచి ఉపాసనాపరులైనటువంటి జ్యోతిషుని సంప్రదించి వారి సలహాలను సూచనలు పాటించి మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని ఆశిస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
నమస్కారం గురుగారు, ధన్యవాదాలు.